సింగరేణి c&md Balaram Ramagundam ఏరియాలో పర్యటించారు. పలు గనులను సందర్శించి స్థానిక పరిస్థితులను పర్యవేక్షించారు. సింగరేణి C&MDగా బాధ్యతలు చేపట్టిన బలరాం నాయక్ మొదటిసారి రామగుండం ఏరియాలో పర్యటించారు. RG1 పరిధిలోని 2 ఇంక్లైన్ ను, RG2 పరిధిలోని OCP3 గనిని సందర్శించారు. నైట్ షిఫ్టులో కార్మికులు, అధికారుల పనితీరును పరిశీలించారు. గనుల్లో కొనసాగుతున్న సేఫ్టీ చర్యలు పర్యవేక్షించారు. కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రక్షణతో కూడిన ఉత్పత్తికి ప్రాధాన్యం ఇవ్వాలని కార్మికులకు, అధికారులకు సూచించారు. కంపెనీ క్యాంటీన్లో కార్మికులతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేశారు. విద్య, వైద్యం, తాగునీటి సరఫరాపై తక్షణమే చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
Sir actually
ఇది
80K.
Company లాభం వస్తారు, తక్కువ తక్కువ రేట్కి అయిపోద్ది అట్లా చేస్తున్నారు. మీరు ఎట్లా భావిస్తారు? అదే బెటర్ అనిపిస్తారా, మనం పెంచాలంటారు?
మనం పెంచాలి, ఒక రెండు ట్రిప్పులు ఎక్కువ కొట్టాలి.
అనిపిస్తుంది కదా.
టైం వేస్ట్ కాకుండా ఒక రెండు ట్రిప్పులు ఎక్కువ కొడితే మనకు కూడా కొంచెం
మనకు కూడా తృప్తి ఉంటుంది కదా అదే కంపెనీ కోసం.
అవును సార్. ఏదైనా కష్టపడతాను సార్.
కష్టపడాలి, హార్డ్ వర్కింగ్, హార్డ్ వర్కింగ్ భద్రతతోటి.
Hard working. Sir
ఎలాంటి, ఎందుకంటే ఓసీ ఉన్న పేరును.
చూస్తున్నాను.
Prime mover electrical
Prime mover electrical sir, hydraulic pump ఉంటుంది.
hydraulic తోటి మనకు ఆపరేషన్స్ అన్నీ హైడ్రాలిక్ నడుస్తూ ఉంటాయి సార్.
హైడ్రాలిక్ పంప్ డెలివరీ నుంచి డిఫరెంట్ ఆపరేషన్స్ నడుస్తాయి. Traction motors, main bucket conveyor motor, ramps అవన్నీ కూడా. మెయిన్ ఎలక్ట్రికల్ మోటార్ ఒకటి.
ఇది మన GDK 2 incline చరిత్రలో సింగరేణి చరిత్రలో కూడా స్వర్ణాక్షరాలతో లిఖించిన రోజు ఇది. మన సింగరేణి.
Thank you sir.
ఈరోజు మనము గోదావరిఖని అండ్ రామగుండం ఏరియాలో underground mine GDK 2 incline and OC3 RG2లో మనం విజిట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే కార్మికుల్లో వాళ్ళు డే నైట్ టైంలో కూడా వాళ్ళ పని విధానం కానీ ఎట్లా పని చేస్తున్నారు, వాళ్ళు కూడా టాప్ మేనేజ్మెంట్ కూడా వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నట్టు, లేకుంటే వాళ్ళు కూడా అండగా ఉన్నారన్న ఉద్దేశంతో, వాళ్ళకి తెలియనే ఉద్దేశంతో కలవడం జరిగింది. తర్వాత ప్రతి ఒక్కరితో, అక్కడ ఉన్న వాళ్ళందరితో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళ సమస్యలు ఏంటంటే కూడా వాళ్ళు చెప్పారు. కొంచెం మనము గోదావరిఖని ఏరియాలో కొద్ది వాటర్ ప్రాబ్లం అయితే ఉంది. ఆ వాటర్ ప్రాబ్లమ్ని కూడా మనం ఈ నెలాఖరులోగా అది ఇనాగ్రేట్ చేసుకొని ఆ పనులు కూడా నెక్స్ట్ 6 మంత్స్లో చేసేద్దామని. ఆ తర్వాత వచ్చేసి మెయిన్ ప్రాబ్లము హాస్పిటల్స్, డాక్టర్ అందుబాటులో ఉండడము, లేకుంటే హైదరాబాద్ పంపించడము, ఇక్కడ కొన్ని ఎంఆర్ఐ, సిటీ స్కాన్ లేకపోవడము, ఇలాంటివి ఉన్నాయి. సో మా ప్రాథమ్య అంశాలు, priority areas is water provide చేయడం, ఇమీడియట్గా ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ని ఒక 6-7 మంత్స్లో పని చేయడం, పూర్తి చేయడం, ఆ తర్వాత హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయడము, ఇప్పుడున్న దానికంటే ఇంకో 30-40 మంది స్పెషలిస్ట్ డాక్టర్ని తీసుకోవడం, సూపర్ స్పెషాలిటీ లెవెల్కి తీసుకెళ్ళడం ఇవి ఇంపార్టెంట్. దాంతోపాటు మరి కార్మికులు ఏమి ఇస్తారు మేనేజ్మెంట్కి? మేనేజ్మెంట్ ఎప్పుడైతే మనం ఈ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుందో కార్మికుల నుంచి ఒక వర్క్ కల్చర్ పెరగాలి మనకు. ఇప్పుడు మన పని గంటలు అండర్ గ్రౌండ్లో చూస్తే 10, 11 గంటలు, 10, 12, 10, 12 గంటలు కూడా లేవు. ఆ తర్వాత ఓపెన్ కాస్ట్లో కూడా చూస్తే కూడా 14 నుంచి 16 గంటలు లేవు. దీన్ని ఒక 3-4 గంటలు పెరిగితే మనకు ఒక ప్రొడక్షన్ పెరుగుతుంది. ఇప్పుడు మన పవర్కి ఎక్కువ డిమాండ్ ఉంది. దేశవ్యాప్తంగా ఇంధన డిమాండ్ అనేది ప్రతిరోజు పెరుగుతూనే ఉంది. దానికి ఆ కంపెనీ యొక్క అవసరాలు గుర్తించి ప్రతి కార్మికులు కానీ ఉద్యోగులు కానీ కనుక కాంట్రిబ్యూట్ చేస్తే మనకి మరింత లాభాలు వస్తుంది. కంపెనీ కూడా మనం మీరు ఇప్పుడే చూసారు, ఇప్పుడు మన థర్మల్ జనరేషన్ కాకుండా సోలార్లో ఎంటర్ కావడము, ప్రాసెస్ స్టాండ్లో ఎంటర్ కావడము, సోలార్లో వెళ్ళడము, ఇంకా ఇంకా దీని కమర్షియల్లో సోలార్ అనేది 1000 నుంచి 2000 మెగావాట్ చేయడము, విండ్ పవర్ చేయడము, హైడ్రో పవర్ చేయడం అనే దానికి కూడా మనం ఎంటర్ కావచ్చు. ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతుంది? మనకు ప్రోడక్ట్ ప్రాఫిట్ పెరిగితే కనుక మనం ఇంకా మెటల్, నాన్ మెటల్లో కూడా ఒక గవర్నమెంట్ ఒక ఆదేశాల ప్రకారం, గవర్నమెంట్ యొక్క నిర్దేశకత ప్రకారం మనం ఫర్దర్గా వెళ్ళి కంపెనీ ఇంకా ఇంకా అనేక అనేక రంగాల్లో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. అండ్ అందరూ టీము నాకు ప్రతి అటు బద్రీ వర్కర్ నుంచి, ఆపరేటర్ నుంచి, ఎలక్ట్రీషియన్ నుంచి, ఫిట్టర్ నుంచి అందరూ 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 టీం మెంబర్సే. వీళ్ళు వేరు వేరు, టాప్ మేనేజ్ వేరు, జిఎం వేరు, వర్కర్ వేరు, డైరెక్టర్ వేరు, ఎండి వేరు అని కాకుండా ఒక టీంగా ఒక కంపెనీ అభివృద్ధికి మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.